అందరికీ నమస్కారం. నా పేరు జనార్దన్ SIVALANKI. నేను మా ఊరు సీతయ్య అనే సినిమాకి రచనా దర్శకుణ్ణి. ఈ అవకాశాన్ని నాకు కల్పించినటువంటి కోసూరు రత్నం గారికి, ఓలేటి సత్య గారికి నా మనస్ఫూర్తిగా మొదటగా కృతజ్ఞత తెలుపుకుంటున్నాను. ఇలా మీ ముందుకు రావడానికి కారణం ఏంటంటే, ఇప్పుడు మేము చేస్తున్న మా ఊరు సీతయ్య అనే మూవీకి సంబంధించి మాకు కొరియోగ్రాఫర్లు కావాల్సి వచ్చారు. దీంట్లో ఐదు సాంగ్స్ ఉంటాయి మా సినిమాలో. ఈ ఐదు సాంగ్స్ కూడా చాలా అద్భుతంగా ఉంటాయి. ఈ అద్భుతం అనేది మీరు వినిన తర్వాత మీరు వర్క్ చేసేటప్పుడు మీకు అర్థమవుతాయి. ఈ సినిమాకి సంబంధించి మేము చేస్తున్నటువంటి ఈ ప్రయత్నానికి మీరు కూడా మాతో కలిసి మన సినిమాకి వర్క్ చేసుకుందాం, మన మా ఊరు సీతయ్యతో మన అందరం ఒక్కసారిగా గెలుద్దామని నేను మీ ముందుకు ఇలా వచ్చాను. ఈ మన ఈ మా ఊరు సీతయ్యలో ఒక డూయెట్ ఉంటుంది. ఆ లవ్ ఫీల్ సాంగ్ చాలా చక్కగా ఉంటుంది. ఈ మ్యూజిక్కి సంబంధించిన ఏదైతే కార్యక్రమాలన్నీ కూడా మా మ్యూజిక్ డైరెక్టర్ రాజ్ కిరణ్ గారు చాలా అద్భుతంగా మ్యూజిక్ని ఇచ్చారు మనకి. ఒక డూయెట్ ఉంటుంది అమ్మాయి అబ్బాయిల మధ్య, అలాగే ఒక ఐటెం కూడా ఉంటుంది. అట్లాగే చదువు గురించి, చదువు విలువల గురించి చాలా గొప్పగా చెప్పే సాంగ్ ఒకటి ఉంటుందండి. అలాగే తిరుగుబాటు, మా సీతయ్య గారి క్యారెక్టరు ఇన్స్పైర్ ఇన్స్పైర్గా ఉంటుంది మా సీతయ్య క్యారెక్టర్ ఈ సినిమాలో. తిరుగుబాటు తత్వంతో ఒక సాంగ్ ఉంటుంది. అలాగే ఫ్యామిలీతో ఉన్నప్పుడు చాలా అద్భుతమైన మెలోడీ సాంగ్ ఒకటి ఉంటుంది. ఇలా మాకు సాంగ్స్ ఉన్నాయి. నిజమైన కళాకారులు ఎవరైతే ఉంటారో వాళ్ళు మాత్రమే మా వాట్సాప్ నెంబర్లకి మీ ప్రొఫైల్స్ పంపించండి. మీరు బిఫోర్ వర్క్ చేసినటువంటి ఏదైనా పర్లేదు, షార్ట్ ఫిల్మో లేకపోతే యూట్యూబ్ సాంగో ఏదో ఒకటి. తప్పకుండా మా సినిమాలో ఉన్నటువంటి ఐదు సాంగ్స్కి మా రెండు సాంగ్స్ సీనియర్ కొరియోగ్రాఫర్ చేస్తూ ఉన్నారు. మిగతా మూడు సాంగ్స్ ఏదైతే ఉన్నాయో వాటిల్లో నిజంగా మీకు టాలెంట్ ఉంది అని నాకు అనిపించినప్పుడు, మా టీం అంతా కలిసి డిస్కస్ చేసుకున్నప్పుడు మీకు అవకాశం ఇవ్వచ్చు అని మాకు అనిపించినప్పుడు తప్పకుండా ఆ అవకాశం మీదే అవుతుంది. మీరు ఈ అవకాశాన్ని యూటిలైజ్ చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను.
ఏజ్ లిమిట్ లేదు కొరియోగ్రాఫర్కి. మీరు ఖచ్చితంగా మీలో ఉన్న టాలెంట్ ఏదైతే ఉందో దాన్ని నిరూపించుకోవచ్చు. మాతో కలిసి ట్రావెల్ చేయండి, మాతో కలిసి వర్క్ చేయండి, మాతో కలిసి ఆ సక్సెస్ని కూడా పంచుకుంటారని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటున్నాను. తప్పకుండా కింద కనపడుతున్న నెంబర్లకి మీ డేటాని మాకు వాట్సాప్ చేయాల్సిందే కోరుతున్నాం. Thank you very much. Janardhan SIVALANKI.